ఎంత అవకతవకలు, అవినీతి జరుగుతుంది.
అది చేశారు.
సో అది చేస్తాం కాదు.
యాక్చువల్గా టీడీపీ గవర్నమెంట్ టీచర్కి ఫేవరే చేశారు సార్.
ఆంధ్ర రాష్ట్ర, ఒక్క నిమిషం సార్. అదే సార్, ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవరు చేయలేదు టీచర్ సీనియర్ చేసినారు సార్. ఇది please ask them to meet.
అంటే మాన్యువల్ కౌన్సిలింగ్ కింద క్యాడర్
నేను ఆల్రెడీ డైరెక్షన్ ఇచ్చాను సార్.
మాన్యువల్
నో
దానివల్ల నష్టం ఏం లేదు కదా.
సార్, ఇదే దాని
నేను ఆల్రెడీ క్లారిటీగా చెప్పాను సార్, ఇది చట్టానికి విరుద్ధం అవుతుంది సార్. I cannot change.
Financial demand కూడా కాదు సార్.
No, చట్టాన్ని సార్, మీరేమనుకోకపోతే లక్ష్మణరావు గారు కూడా ఆమోదం తెలిపిన చట్టం అది.
teacher అది టీచర్లు అది చట్టం అది కాదు సార్.
నేనంటే అంటాను, చట్టాన్ని నేను ఉల్లంఘించలేదు సార్.
సార్ అది కాదు సార్, అందరూ
చట్టాన్ని నేను ఉల్లంఘించలేదు సార్.
అలాగే ఇంకోటి 70% మంది కంటే
సార్
ప్రమోషన్స్ కూడా ఎస్సీటీ లేకుండా అయిపోయింది
పైగా ఉమెన్ టీచర్లు ఉంటారు సార్. వాళ్ళు ఎక్కడికో పెరిగిన ప్లేస్కి వెళ్ళిపోతున్న పరిస్థితి వచ్చిందంటే ఆఫ్లైన్ కౌన్సిలింగ్ అనుకోండి, ఏ ప్లేస్
సార్ ఇప్పుడు ఎస్ఏస్లో కూడా
కొద్దిగా అమైన్
మహిళలు ఉన్నారు.
సార్ సార్
దాంట్లో ప్రాసెస్ ఇప్పుడు నంబర్ ఏదైనా సమస్యలు, ఒక్క నిమిషం సార్, నంబర్ ఎంతైనా సమస్యలు వస్తూ ఉంటాయి. నేనేమైతే పారదర్శకంగా నడిపించాలి, మనం పారదర్శకంగా నడిపించాలి, ఇది
ఏదేమైనా మీరు తప్ప ఇంకోటి చేయాలని ఆశతో ఉన్నాం సార్.
బయట పెట్టండి సార్.
సహకరించాలి.
మా సార్
మీ వాళ్ళు ఒప్పుకున్నారు నిన్న, 500 ఒప్పుకున్నారు.
మాన్యువల్ కౌన్సిలింగ్
లేదు సార్, లేదు సార్, ఒప్పుకోలేదు sir, లేదు సార్,
No one second, no recording నా దగ్గర ఉంది
లేదు
లేదు సార్.
సార్, జూమ్
సార్, ఒప్పుకోలేదు.
అది బయట పెట్టండి
రికార్డింగ్లో.
అది
సార్, బయట పెట్టండి సార్.
నో
సంఘాలని
ఏ సంఘం ఒప్పుకుందో సార్?
అయ్యారు గారు, నో నిన్న అందరూ 500 ప్రతిపాదించారు, మనోలే ప్రతిపాదించారు.
కాదు సారు,
ఒక్క నిమిషం సార్, మనోలే ప్రతిపాదించారు. వాళ్ళు ప్రతిపాదించిన మేరకు ఒప్పుకున్న 500 500 చొప్పున చేద్దామని. మీరు ఒకసారి చూడండి, సిస్టమ్
మరి అలా అయితే
అది కాదు
చూడండి, then you give feedback.
జీవోలో కూడా అది రావాలి కదా సార్.
సార్, మా వాళ్ళైతే
జీవోలో కూడా పాయింట్ రావాలి కదా సార్.
చేస్తాం సార్, చేస్తున్నాం సార్. నిన్న సార్,
మాట అయిన తర్వాత ఇప్పుడు చేస్తే
సార్ మీరు అట్లా మారితే నేను మాట్లాడను. I'm సారీ, నేను మాట్లాడాను.
అదే లేదు
ఒక్క నిమిషం, నో వన్ సెకండ్. మీరు చాలా అన్ఫేర్గా మాట్లాడుతున్నారు. ఎందుకో చెప్పాలా?
అలా
నో, ఎందుకో చెప్తా. నిన్న జరిగింది సార్ చర్చ, జియో వచ్చింది 4 రోజుల క్రితం సార్. నిన్న జరిగిన చర్చలో 500 ఒప్పుకున్నారు. అది మేము సిస్టంలో ఎనేబుల్ చేస్తాం, జియోని సవరణ చేస్తాం. నో ఇష్యూ సార్.
మా
లేదు సార్, లేదు. 500 మేమైతే
ఎందుకంటే
రాష్ట్రానికి ఎప్పుడో మాకు
ఒప్పుకోలేదు సార్,
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
అలాంటి ఫీలింగ్ రాలేదు సార్.
మేమైతే
సార్, ఒక్క నిమిషం సార్,
అలా అయితే ఈరోజు జిల్లాలో
ఓకే సార్.
ఒక్క నిమిషం,
ధర్నాలు ఇవన్నీ చేస్తాం సార్.
సరే, అన్ఫేర్ ఎవరో మళ్ళీ తెలియదు కానీ
ఒక్క నిమిషం సార్. అట్లా కాదు, ఎస్ఏస్ ఆన్లైన్ చేసాం. ఓకే, ఒక్క నిమిషం సార్.
అది తక్కువ సార్, లిమిట్ సార్.